మనం పెద్దవాళ్ళను ఆశీర్వదించమని కాళ్ళ మీద పడితే దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ అని ఆశీర్వదిస్తారు. గుడిలో పూజ చేసేటప్పుడు క్షేమ స్థైర్య ధైర్య వీర్య ఆయురు ఆరోగ్య సంపదలు అన్నీ కలగాలని పూజారి మన పేరు మీద అర్చన చేస్తాడు. కానీ వాళ్ళు ఇచ్చే ఆశీర్వాదం మనకు ఖచ్చితంగా లభిస్తుందా అంటే మనం చెప్పలేం. ఎందుకంటే అది మన వ్యక్తిగత వ్యవహారం మీద, అలవాట్ల మీద ఆధారపడి ఉంటుంది. అందుకేనేమో ఈ మధ్య చౌరస్తాల దగ్గర సోర సోర పిల్లల శ్రద్ధాంజలి కటౌట్లే ఎక్కువ కనిపిస్తున్నాయి. బెట్టింగ్లాడి అప్పుల పాలై చచ్చిపోతున్నారు. కొందరు గుండె నొప్పి వచ్చి చచ్చిపోతున్నారు. కొంతమంది తాగి యాక్సిడెంట్ అయి చచ్చిపోతున్నారు. 10వ తరగతి పాస్ అయితే మందు, ఇంటర్ పాస్ అయితే సిగరెట్టు, వయసుకు మించిన పనులు, వయసుకు మించిన ఆలోచనలు, వయసుకు మించిన అలవాట్లు, ఇవన్నీ కలిసి చిన్న పిల్లల్ని సావుకు దగ్గర చేస్తున్నాయి. చిన్న వయసులో లవ్వులు, చిన్న వయసులో రొమాన్సులు, చిన్న వయసులో బ్రేకప్లు, చిన్న వయసులో సూసైడ్లు. ఇప్పుడంతా ఓయో. అందుకే బ్రహ్మచర్యం, కన్నెపొర రెండు ఓయో రూమ్లోనే ఓపెన్ అవుతున్నాయి. సరిగ్గా 10-15 సంవత్సరాలు లేని పిల్లలు కూడా ఫాలోవర్స్ కోసం రీల్స్ చేస్తూ వయసుకు మించిన ఎక్స్ప్రెషన్స్, వయసుకు మించిన ఎక్స్పోజింగ్ చేస్తున్నారు. ఎక్కడి కర్మరా ఇది? అందరికీ అన్నీ తెలిసినా ఏమి చేయలేక, వాళ్ళ సంసారాన్ని వాళ్ళే బయట వేసుకోలేక, బయటికి చెప్పుకోలేక, లోపల దాచుకోలేక కడుపులో దాచుకుంటున్నారు. అందుకే అందరికీ ఫ్యామిలీ ప్యాక్స్. ఎంతటి దుర్మార్గుడైనా సావగానే మహానుభావుడైనట్టు మూడు ముళ్ళతో 7 అడుగులతో మనకు అంటిన మురికిని, మనం అంటించుకున్న మురికిని కడిగేసుకొని పవిత్రులమవుతున్నాం. మరి అందరూ ఇలాగే ఉన్నారా అంటే అందరూ లేరు, కానీ చాలామంది ఇలాగే ఉన్నారు.